Hi viewers, నిన్న మనం మాట్లాడుకున్నాం బెంగళూరులో ఉన్నటువంటి మహాలక్ష్మి అనబడే ఆమె ఎంత ఘోరంగా చనిపోయింది, చంపేశారని. నిన్న మాట్లాడుకున్నప్పుడు ఆమె వయసు 30 సంవత్సరాలు, బాడీ మాత్రం 29 పార్ట్స్గా కోసారనుకున్నాం. 29 కానీ 59 అంట. వాళ్ళ అమ్మ మీనా ఆమె చెప్తున్న వివరాలు, పోలీసులు సేకరిస్తున్న వివరాలు, వాళ్ళ హస్బెండ్ వచ్చి మీకు ఎలా కోఆపరేటివ్ నేను చేస్తానని చెప్పేసి చెప్పటం కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు పోలీసులు ఈ కేసును ఛేదించాలంటే మూడు రకాల వాళ్ళకి క్లూలు కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి ఆ క్లూలు అన్నప్పుడు, ఫస్ట్ వన్, సెప్టెంబర్ 2 ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అంటే ఆ రోజే బహుశా ఆమె చనిపోయి ఉండాలి, లేదా అంతకుముందు చంపేస్తే ఫోన్ ఇంట్లోనే ఉంది కాబట్టి ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయి ఉండాలి. సో వీళ్ళు జస్ట్ సెప్టెంబర్ 2 అనే డేట్ పెట్టుకున్నారు. ఫ్రిడ్జ్లో 59 బాడీ పార్ట్స్ ఆమె అంటే ఎంత ఘోరంగా నరికి చంపారు. అండ్ ఇంట్లో ఎక్కడ రక్తమానం లేవంటే ఎంత క్లీన్ చేసి ఉండాలి. సో వాడిని కూడా పక్క ప్లాన్తో చేశారు. ఎవరు చేస్తుంటారు? నెంబర్ 1, ఆమెతో పాటు ఇంట్లో కలిసి వచ్చి ఉండాలి, లేదా ఆమె వచ్చిన తర్వాత వచ్చి ఉండాలి. డెలివరీ బాయ్లా, లేదన్నప్పుడు ఆమెతో ఎవరైనా ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకున్న వాళ్ళ, లేదా ఆమె పనిచేసే మాల్లో ఉండే కొలీగ్సా, లేదా బయట వాళ్ళ, ఆటో అతన, క్యాబ్ అతన, లేదా రోజు ఈమెను అబ్జర్వ్ చేసి ఇంకెవరన్నా. ఇవన్నీ తెలియాలంటే ఏంటి? ఫస్ట్ ఆమె మొబైల్కి సంబంధించి లాక్ ఓపెన్ చేయాలి. లాక్ ఓపెన్ చేసి ఆమె గ్యాలరీల్లో ఫోటోలు కానీ వీడియోలు కానీ ఉన్నాయో చూడాలి. అండ్ ఆమె వాట్సాప్లో కానీ నార్మల్ అవుట్లో కానీ ఏమైనా మెసేజ్లు ఏమైనా దొరుకుతాయేమో చూడాలి. బెదిరింపు కావచ్చు, నార్మలే కావచ్చు. తర్వాత కాల్ డేటా రికార్డు. ఆ సమయంలో ఆమెకు సంబంధించి ఏ టవర్ పరిధిలో ఉంది, ఆమె నెట్వర్క్ ఏంటి, ఆమెకి ఎవరు కాల్ చేశారు, ఈమె ఎవరికైనా చేసిందా, అవి చూడాలి. ఇక ఫైనల్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసి అంటే మొత్తం బాడీ పార్ట్లు పార్ట్లు ఉన్నాయి కాబట్టి నరికి అయినా సరే కష్టమే, but they can really forensic experts. ఎలా ఆమెని చంపటానికి ముందు, బాడీని కొయ్యటానికి ముందు, బతికున్నప్పుడు ఆమెను ఏమైనా చేశారా, రేపేమైనా చేశారా, ఘోరంగా ఏమైనా కొట్టారా, ఇలా ఏంటి, అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ మీద బేస్ అయ్యి ఫోన్లో మొత్తం రిట్రీవ్ చేస్తే బ్యాకప్ ఏదైతే ఉందో అదంతా బయట పెడితే అందులో తేలే అవకాశం ఉన్నది. కాల్ డేటా రికార్డు, కాల్ కానీ మెసేజ్ అందులో తేలే అవకాశం ఉంది. అండ్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాళ్ళు ఇచ్చే రిపోర్ట్లో నుంచి దానికి తగ్గట్టుగా దానికి ఇన్సిడెంట్ ముందు ఏం జరిగింది ఏంటి దాన్ని బట్టి ఒకటి. అండ్ ఈమె వచ్చే దారిలో, మాల్ నుంచి ఈమె ఇంటికి వచ్చే దారిలో సీసీటీవీ ఫుటేజ్ తీసుకోవాలి. అండ్ ఆ రోజు మనం క్యాబ్ బుక్ చేసుకుందా, ఆటో బుక్ చేసుకుందా, ఎలా ఏంటి చూడాలి. అండ్ ఈమె వచ్చిన 5 నెలల్లో ఎవరితో పరిచయాలు, ఎవరితో గొడవలు ఉన్నాయా, ఎవరు నేను ఫాలో అవుతున్నా, ఇవన్నీ తీయాలి. సో ఈ క్లూలను బట్టే కేసు మేము ఖచ్చితంగా తేలుస్తాం, హంతకులను పట్టుకుంటామని అంటున్నారు.
ఈ కేసులో హంతకులను పట్టుకోవాలంటే ఇంకా ఏ వేలో ప్రొసీడ్ అయితే బాగుంటుంది అంటారు? కింద కామెంట్లో తెలియచేయండి. బట్ నేను నిన్న చెప్పి ఇప్పుడు చెప్తున్నా, దయచేసి అపార్ట్మెంట్లు కావచ్చు, ఇండిపెండెంట్ ఇళ్ళు కావచ్చు, సీసీటీవీలు అన్నవి మీకు అట్లీస్ట్ బయట అన్న కనపడే విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇంట్లో పర్సనల్ కాబట్టి ఓకే, లివ్ it. బయట మీ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, మన వీధిలో ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, మన అపార్ట్మెంట్కి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఈ డేటా అన్నది కనుక మనకి ఆ సీసీటీవీ ఫార్మాట్ కనుక ఉన్నట్టయితే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కానీ, ఎక్కడైనా దొంగతనం జరిగినప్పుడు కానీ ఈజీగా మనం వాళ్ళని పట్టుకునే అవకాశం అయితే ఉంటుంది.